ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి మరొక 48 గంటల్లో నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతోంది. వెంటనే నువ్వు తెలుసుకొని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు మన ముందుకు తీసుకొని వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. మీకు ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నా కానీ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి.